ఈరోజు రైతులు యూరియా లేక ఎంతో బాధపడుతున్నారో మన అందరం చూసాము. ఈరోజు ఆ యూరియా సొసైటీలకు వెళ్లాల్సిన యూరియా ప్రైవేట్ వ్యక్తులు అమ్ముకుంటూ ఇక్కడ చినముత్తేవి గ్రామంలో మాకు ఎదురుపడింది. ఆ యూరియాని ప్రతి ఒక్కరికి అందజేయాలని దాన్ని మేము అడుగుతున్నాం, అధికారులకి దృష్టికి తీసుకెళ్తున్నాం. అధికారులైనా సరే స్పందించి సొసైటీలకు వెళ్లాల్సిన యూరియాని ఎందుకు వెళ్తుంది ఇక్కడికి? ప్రతి రైతు ఎంత ఆందోళన చెందుతున్నాడో తెలిసిందే. ఎంతో ఖర్చు పెట్టి ఆ యూరియాని అడుగుతున్నా సరే క్యూ లైన్లో పట్టుకుని నుంచున్నారు. మనం ఎన్నో సొసైటీలను చూస్తున్నాం. క్యూ లైన్లో నుంచున్నా సరే దొరకని యూరియా ఈ విధంగా ప్రైవేట్ వ్యక్తులు దారుణంగా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు అందాలని, ప్రతి ఒక్క రైతుకి కూడా యూరియా అందాలని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ కూడిన ప్రతి ఒక్క రైతు కూడా చాలా ఎన్నాళ్ళ నుంచి కూడా రైతు యూరియా లేక బాధపడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎంఆర్ఓ కానీ, ఈఓ కానీ, ఏఓ కానీ ప్రతి ఒక్కరు స్పందించి మాకు యూరియా తప్పనిసరిగా ఇప్పించాలి. ఇది ఎక్కడదనేది మాకు అనవసరం, మాకు కావాలి యూరియా. ప్రతి ఒక్క రైతు కూడా ఇక్కడ కూడి ఉన్నాం మేము. ఇక్కడ 200 మంది దాకా బాధపడుతున్నారు. ఇక్కడ కూడిన ప్రతి ఒక్క రైతు కూడా యూరియా లేక అల్లాడిపోతున్నాడు. కనుక యూరియాని, ఈ లారీని ఉన్న యూరియాని ప్రతి ఒక్క రైతుకి కూడా అందించాల్సిందిగా రైతులు కోరుతున్నారు. మన ఎంఆర్ఓ గారి దృష్టి కాడ తీసుకెళ్ళాం. ఎంఆర్ఓ గారు కూడా స్పందించే ఇల్లు లేకుండా పోయాను. ఎంఆర్ఓ, ఏఓ గారికి ఫోన్ చేస్తే ఏఓ గారు దాంట్లో యూరియానే లేదని చెప్పారంట. ఆ వీడియో ఆయన ఇక్కడ పెట్టాము. ఆ ఏఓ గారు కూడా స్పందించాలి. ప్రతి ఒక్క మన లోకల్ లీడర్లు కూడా స్పందించాలి. అన్నింటిలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారికి కూడా దృష్టిలో పెడుతున్నాం. ఈ యొక్క రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందిని ఎమ్మెల్యే గారి దృష్టి దగ్గర కూడా తీసుకెళ్తున్నాం. ఆయన కూడా స్పందించి ప్రతి ఒక్క రైతుకి కూడా పుష్కలంగా అందేలాగా చూడాలి. అంతేగాని ఈ దోపిడీలు ఈ అవన్నీ అరికట్టాలని మేము ఈ విధంగా సభాముఖంగా మీకు అందరికి తెలియజేస్తున్నాం. అంతేగాని గవర్నమెంట్కి రావాల్సినవి, గవర్నమెంట్ సొసైటీలకి రావాల్సినవి అసలు ప్రైవేట్ వ్యక్తులు ఎలా ఈ విధంగా విక్రయిస్తారో మాకు అర్థం కావడం లేదు. కాబట్టి ప్రతి ఈ విధంగా ఈ రోజున ఈ లారీలో ఉన్న సరుకు మొత్తం ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఎంత అయితే కావాలో రియల్గానే వాళ్ళు సొసైటీ నుంచి ఎలా తీసుకుంటారో వాళ్ళు పుస్తకాలు తీసుకొస్తారు. వాళ్ళ పుస్తకాల ద్వారానే ఎంత వాళ్ళు 25 కేజీలు ఇస్తారా, 20 కేజీలు ఇస్తారా, 10 కేజీలు ఇస్తారా, మీ ఇష్టం. వీళ్ళందరికీ ప్రతి ఒక్క రైతుకి ఇప్పించవలసిందిగా ఈ విధంగా మేము మనం చేసుకుంటున్నాం.
ఎందుకైతే నాకెడ తెలుద్దన్నా, నా కాగితాలు లేవు
బిల్లు ఇచ్చావు కదా, అందులో ఎన్నో
అవన్నీ కుదరదు. ఫైనల్ గా అవన్నీ కుదరదు. మాకే ఊర్లో వద్దు, డబ్బులు కట్టేస్తాం. అందరం డబ్బులు కడతాం. మా గ్రామంలో ఉన్న ప్రజల్ని ఆదుకోండి, మీరు అందరూ రైతులను ఆదుకోండి.
అందరూ
రైతులే వెన్నుముక దేశానికి, మీరు ఆదుకోండి. అది మీరు యూరియా మాకు అందించండి, మమ్మల్ని బతికించండి. మాకేం ఊర్లో వద్దు, డబ్బులు కట్టేస్తాం. ఎంతైతే అంత.
మోడీ బొమ్మ ఉంది, ఈరిగట్ట లారీలో కట్టొచ్చింది. దొంగ సరుకు, దొంగ సరుకు, దొంగతనంగా అమ్ముతున్నాడు మోడీ. ఈరిగట్లు మొత్తం బొమ్మ బొమ్మ ఉండి ఈరిగట్ట మీద మోడీ గారి. ఏంటది? మేము ఏం చేయాలి? అనంతలో వస్తున్నా రైతులు చేస్తాను చేస్తా ఏం చేశాడు? మా దినం చేస్తున్నాడు ఆయన.
యూరియా కింద వేయించండి, వద్దు ఇక్కడ వేయించండి. ఆధార్ కార్డు వేస్తారు, డబ్బులు కట్టేస్తాం.
లోడ్ లారీ వెళ్దండి, ఉండదు లారీ.
ఆధార్ కార్డు యూరియా కట్టలు ప్రతి కట్టకి డబ్బులు కడతాం.
లారీ మొత్తం ఈరే కట్ట తడవదు, కట్టేస్తాం, రైతులు పడుకుంటాం, లారీ మాత్రం కదలదు.
నాకు ఊర్లో వద్దు, మాకు ప్రతి కట్టకి మేము డబ్బులు కడతాం, మాకు ఊర్లో వద్దు.
నరేంద్ర మోడీ ఫోటో ఉంది ఎర్రగడ్డ మీద.
ఇక్కడ తెప్పించాం.
ఎట్ట వచ్చింది ఇక్కడ లోడు? రావను ఈరిగడ్డ మీద నరేంద్ర మోడీ ఫోటో ఎట్ట వచ్చింది?
ప్రతి కట్టకి డబ్బులు కట్టేస్తాం.
ఈరిగడ్డ ఎట్ట వచ్చింది?
పోలీసు వారు ఒక ఇద్దరు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, జనసేన నాయకులు. చెప్పనా, అవన్నీ ధర్మంగా ఉన్నా కూడా రైతులకు ఇచ్చి వెళ్ళిపోమంటున్నాం. ఇప్పుడు మనకి భోజనం దొరకదు, రోడ్డు పక్కన దొరికింది తినేస్తాం వెళ్ళి. ఇదే పరిస్థితి. అవి రియల్గా ఉన్నా కూడా మేము డబ్బులు కట్టేస్తాం, మాకు ఇచ్చేయమంటున్నా. ఉన్న వాళ్ళు డబ్బులు కడతారు, కట్టలేని వాళ్ళు నేను ఇచ్చేస్తాను చెబుతున్నా.
అన్నా పటా కట్టా, నాది పంట తీశారు కదా, కట్టేయండి. మరి నీ అవసరం అయిపోయింది, మరి కట్టేయాలి కదా. మీరు అడుగుతారటగా.
ఎత్తలే.
కట్టే పైకి పంపిస్తా, లారీ మాత్రం వెళ్దో. కట్ట పైకి వేసేయండి. మోడీ ఏం చేయాలి?
ఇదేంటి నిజంగా ఉంది ఇది?
అంటే అబద్ధం ఆడుతున్నారా ఏంటి?
ఇదేంటండి?
నిజంగా ఉంది కంటే.
మాకు తెలియదు, మేము అనుకోవాలా ఇప్పుడు దాకా.
ఏరే కదా అది.
యూరియానండి, గవర్నమెంట్ది, సెంట్రల్ గవర్నమెంట్ది.
Central government area.
దాని ఫోటో కూడా ఉంది మోడీ గారు. మోడీ గారి ఫోటో.
కిమ్మత్ మనకి అప్పచెప్పాలిగా. డబ్బులు కట్టేస్తారు.
బాబా, నా 10 ఎకరాలు ఉంది, 10 ఎకరాలు ఇస్తే చాలు నాకు. మాట్లాడాలి.
రా ఇటు రా అంటే.
ఇదిగో నా పొలం చేసి 10 ఎకరాలు ఆడే.
ఏం చేయాలి? నాకు
అటు చూడరా, ఇటు చూస్తే ఏమవుతుంది? పలానా వాళ్ళ అబ్బాయి అనుకుంటా.
బండి మాత్రం వెళ్ళే పని లేదండి, 100 చెప్పిన.
వెంటనే
మీకు పలానా ప్రాబ్లం ఉందని చెప్పి దానికి పెట్టారు కాబట్టి ఇక్కడ మీరు ఒకళ్ళు ఉన్నారు.
మనందరం తెల్లవాళ్ళు ఉంది ఇక్కడే.
మీ పరిధిలో కంట్రోల్లో ఉండేవాళ్ళు 10 మంది ఉంటారు, లేదా 20 మంది అర్థం చేసుకుంటాడు. ఎవడో ఒకడు ఉంటాడు. వెళ్ళి దాంట్లో కట్టలాగడం లేదా ఉండండి ఒక నిమిషం, అది మీరే మాటలంటే అయిపోదు కండి.
సార్ 8ంటికి ఆగింది సార్ లారీ ఇక్కడ 12 అయింది.
డైలీ జరిగే ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో పెట్టడానికి మీ ప్రాబ్లం ఏంటంటారు. అగ్రికల్చర్ ఆఫీస్ లో పెట్టట్లే, ఎంఆర్ఓ ఆఫీస్ లో పెట్టట్లే, పోలీస్ స్టేషన్ లో పెడతారు. పొద్దున్నే వీళ్ళే ఉంటారు, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే పెడతారు.
చెప్పు, 8ంటికి ఆగింది బండి, ఇప్పుడు దాకా ఇష్యూ జరిగింది, జరగదు.
పంచాయతీ ఆఫీసర్లు అందరూ ఇక్కడికే వస్తారు. వచ్చినప్పుడు ఇంకేముంది ప్రాబ్లం మీకు?
వెంకటేశ్వరన్న, బండి 8ంటికి ఆగింది, ఇప్పుడు దాకా ఇష్యూ జరగదు.